హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. నేనైతే ఈరోజు lunch bag ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే చెప్తాను. చూడండి, నేనైతే ఒక క్లాత్ని తీసుకున్నాను. దానికి ఖాళీ రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, దానికి అటాచ్ చేసేసి తీసుకున్నాను. చూడండి, చూపిస్తున్న విధంగా నేను పొడవైతే 26 తీసుకున్నాను, వెడల్పు 15 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఒక చిన్న సైజ్ బ్యాగ్ అయితే ఇది వస్తుందండి. కొంచెం పెద్ద సైజ్ బ్యాగ్ కావాలంటే మీకు నచ్చిన కొలతలు మీరు పెట్టుకోవచ్చు. నేను పొడవు 26, వెడల్పు 15 అయితే తీసుకున్నాను. చూడండి, నేను రైస్ బ్యాగ్ని అయితే అటాచ్ చేశాను. తర్వాత 6 ఇంచెస్కి నేను ఒక స్ట్రైట్ లైన్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత సైడ్స్కి ఒక 3 ఇంచెస్తో ఆ 6 ఇంచెస్ ఒక లైన్ అయితే గీసుకున్నాను. ఇది ఎందుకంటే మనం lunch bag పైన వస్తుంది కదా ఓపెన్, ఆ ఓపెన్ కోసము రెండు సైడ్లు గీత పెట్టేసుకున్నాను. ఆ 2 సైడ్స్ అనేది నేను తర్వాత కట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి, 26 ఇంచెస్ బ్యాగ్ కదా, ఇప్పుడు 6 ఇంచెస్ మనం తీసేస్తే ఆ గీత దగ్గర నుంచి కరెక్ట్గా అది 20 ఇంచెస్ ఉంటుంది. 20 ఇంచెస్ అయితే వస్తుంది. ఇప్పుడు మధ్యలోకి మీరు ఫోల్డ్ అయినా చేసుకోండి, లేదా నేను చూపించిన విధంగా నేను అక్కడ మార్క్ చేస్తున్నాను. 20 ఇంచెస్ కదా, మధ్యలోకి 10 ఇంచెస్ అనేది వస్తుంది. 10 ఇంచెస్కి అటు సైడు ఇటు సైడు నేనైతే 3 ఇంచెస్ తీసుకున్నాను. మీరు దాన్ని ఫోల్డ్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే అలాగైనా పెట్టేసుకోవచ్చు. ఆ 10 ఇంచెస్కి అటు సైడు 3 ఇంచెస్, ఇటు సైడు 3 ఇంచెస్, టోటల్గా 6 ఇంచెస్ అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు నేను అక్కడ మార్క్ చేసిన దాన్ని నేను కట్ అయితే చేసేస్తాను. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఆ పార్ట్నంతా కట్ చేసుకున్న తర్వాత మనము రైస్ బ్యాగ్ వేసాం కదా, అక్కడ ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే మీకు అది జరగకుండా అయితే ఉంటుంది. ఫస్ట్ స్టిచ్ చేసేసుకుని ఆ తర్వాత కట్ చేసేసుకుంటే నీట్గా అనేది ఉంటుంది. తర్వాత అయితే మనం బ్యాగ్కి హోల్డర్స్ ఉంటాయి కదా పట్టుకోవడానికి, అవి ఒక 3 ఇంచెస్ పొడవు పెట్టుకొని రెండు సైడ్లు సమానంగా వచ్చేలాగా మనము స్టిచ్ అనేది చేసేసుకుంటే బాగుంటుంది. ముందు మీరు సైడ్స్ జాయింట్ చేయకముందే దీన్ని అయితే కుట్టేసుకుంటే మీకు తర్వాత సైడ్స్ జాయింట్స్ చేసుకున్నాక ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కుట్టు అయితే మీరు అలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్స్ అనేది జాయింట్ చేసేసుకోండి. సైడ్స్ జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇలా తీసి నేను చూపిస్తున్న విధంగా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. అప్పుడు మీకు బ్యాగ్ అనేది తయారైపోతుంది. స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మీరు కొలతలు ఎలా తీసుకుంటే ఆ విధంగా బ్యాగ్ అనేది తయారైపోతుంది. చూసారుగా, ఈ విధంగా అయితే బ్యాగ్ తయారవుతుంది. తర్వాత ఇంకా ఫైనల్గా ఏంటంటే మనం జిప్ అనేది స్టిచ్ చేసుకోవడమే. పైన ఉంది కదా జిప్పు, మనకి ఎంత సరిపోతుందో లెంత్ చూసుకొని దాని ప్రకారం జిప్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. జిప్ స్టిచ్ చేసిన తర్వాత ఆ కార్నర్స్ ఉంటాయి కదా, అవి పైకి కిందకి రాకుండా దాన్ని పెట్టేసి మళ్ళీ ఒక స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత సైడ్స్ చూడండి, షేప్ అవుట్ కాకుండా అది కరెక్ట్గా స్క్వేర్ రెక్టాంగిల్ అలా వచ్చేలాగా సైడ్లు ఉంటాయి కదా, నాలుగు సైడ్లు క్లాత్ పెట్టి పై వైపున అనేది ఒక స్టిచ్చెస్ అనేది వేసేసుకుంటే బ్యాగ్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా అయితే బ్యాగ్ తయారు చేసేసుకోవచ్చు. ఇంత కష్టం ఎందుకు, ఒక 100 రూపీస్ పెట్టేస్తే బ్యాగ్ వచ్చేస్తుంది కదా అనుకోవచ్చు. కానీ మనం కుట్టిన బ్యాగు అనేది ఆ హ్యాపీనెస్సే వేరు. ఇంట్లో కొంచెం టైం ఉన్న మిషన్ ఉండి కుట్టుకోగలిగిన వారు ఈ విధంగా కుట్టుకున్నట్లయితే మనం చేసినవి మన పిల్లలకి ఇస్తున్నామంటే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. కాబట్టి నేను ఇలా ట్రై చేస్తూ అయితే ఉంటాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఇలా ట్రై చేయండి,
ఇది చాలా బాగా అనేది అయితే ఉంటుంది.
నాకైతే దీనివల్ల కొంచెం హ్యాపీనెస్ అయితే హ్యాపీగా అయితే ఉంది. మీకు ఎలా ఉంది మీరు స్టిచ్ చేసి చేయండి. Thank you so much అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.